శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మరొక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. మనకి ఇప్పుడు లలిత నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తున్న వాళ్ళు పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, అంతేకాకుండా ముఖ్యంగా వచ్చేసి అమ్మవారిని మనం ఒకవేళ ఈ నవరాత్రులు చేయకపోతే చేసే విశిష్టమైన రోజు ఏది, ఏ రోజున చేసుకుంటే నవరాత్రులు చేసినంత ఫలితం వస్తుంది, అంతేకాకుండా ఏ రోజున ఏ పూలతో అమ్మవారిని అర్చించాలి అనేది ప్రత్యేకంగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనకి ఉగాది రోజు నుంచి, అంతే చైత్రశుద్ధ పాడ్యమి రోజు నుంచి కూడా మనకి ఈ లలిత నవరాత్రులు అనేవి మొదలయ్యాయి. అమ్మవారిని అందరం కూడా తొమ్మిది రోజుల పాటు పూజించుకునే వాళ్ళు తప్పనిసరిగా తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తారు. మరి ఒకవేళ ఈ నవరాత్రులు మాకు చేయడానికి అవ్వలేదు అనుకున్న వాళ్ళు ముఖ్యంగా వచ్చేసి పంచమి రోజు అంటే శనివారం పూట చేసుకోవచ్చు. ఆ రోజు మనకి లక్ష్మీ పంచమి కాబట్టి ఆ రోజున పూజ చేసుకుంటే ఈ నవరాత్రులు చేసినంత ఫలితం వస్తుంది. లేదా చివరి మూడు రోజులు కానీ చేసుకోవచ్చు. అయితే రేపు శుక్రవారం కాబట్టి శుక్రవారం అనేది మనకు తెలిసిందే, అందరం కూడా అమ్మవారి రోజుగా మనం అమ్మవారిని పూజించే రోజుగా ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. అటువంటి వాళ్ళు మనము రేపు శుక్రవారం మొదలు పెట్టుకుంటే చాలా విశేషం అండి. అంతేకాకుండా శనివారం మనకి లక్ష్మీ పంచమి. ఒకవేళ రేపటి నుంచి కూడా కుదరని వాళ్ళు, ఈ నవరాత్రులు చేయలేని వారు కనీసం లక్ష్మీ పంచమి రోజు చేసుకున్నా కూడా నవరాత్రులు చేసినంత ఫలితం వస్తుంది. లేదా చివరి ఒక్క రోజైనా చివరి మూడు రోజులైనా చేసుకోవచ్చు. కొంతమంది అడుగుతున్నారనమాట, మేము ఫస్ట్ రోజు మొదలు పెట్టలేదు ఇప్పుడు మొదలు పెట్టుకోవచ్చా అని. నిరభ్యంతరంగా మొదలు పెట్టుకోవచ్చండి. అమ్మవారి నవరాత్రుల్లో మనం ఏ ఒక్కరోజు పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది ఆ లలితమ్మ తల్లికి. అయితే ఇక్కడ నేను లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం బుక్ చూపిస్తున్నాను కదా. కొంతమంది లలితా సహస్రనామం చదవటం రాదు అని అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం చూసి రాయటం అయితే వస్తే కనుక మనకి ఆ చదివినంత ఫలితం రావాలి అని అంటే ఈ బుక్స్ అనేవి తెచ్చుకొని మనం రాసుకోవచ్చండి. అయితే ఈ బుక్ గురించి నేను ప్రత్యేకంగా ఎక్కడ దొరుకుతుంది, ఎలా తెప్పించుకోవాలని వీడియో పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. అలాగే నేను లలితమ్మ వారికి ముడుపు కట్టుకోమని కూడా చెప్పాను. చాలా చాలా మంచిదండి. ఆ ముడుపును కూడా మధ్యలో కట్టుకోవచ్చు అంటున్నారు, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అలాగే తొమ్మిది రోజులు అలా ఉంచేయాలా లేకపోతే తొమ్మిది వారాలు అనుకుని కట్టాలని అంటున్నారు. మీ కోరికను బట్టి మీరు ఎన్ని రోజులైతే ఆ ముడుపు ఉంచుకోవాలనుకుంటున్నారో చూసుకొని దాని ప్రకారం కట్టుకోండి. మీరు తొమ్మిది వారాలు మాత్రమే మేము ముడుపును ఉంచుకుంటాము అంటే అలా ఉంచుకొని కూడా నెక్స్ట్ ఆ తొమ్మిది వారాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి ఆ ముడుపుని చెల్లించేయచ్చు. లేదా మీ కోరిక తీరిన తర్వాత అయినా అమ్మవారికి చెల్లించవచ్చు. అయితే మనకి విజయవాడలో అమ్మవారి గుళ్ళో కూడా ప్రత్యేకంగా అమ్మవారికి పుష్పార్చన అనేది జరుగుతుందనమాట. ఆ పుష్పార్చన ప్రకారమే మనం కూడా ఇంట్లో కుదిరితే అమ్మవారి పూజను ఎవరైతే చేసుకుంటున్నారో అటువంటి పూలతో అమ్మవారికి కూడా పూజిస్తే చాలా మంచిది. అయితే చైత్రశుద్ధ పాడ్యమి రోజు మల్లెపూలు మరవము అమ్మవారికి ఉపయోగించాలట. చైత్రశుద్ధ విధియ రోజు అంటే పదవ తారీఖు బుధవారం కనకాంబరాలు గులాబీలతో అమ్మవారికి పూజిస్తే చాలా మంచిది. మనకి గురువారం చైత్రశుద్ధ తదియ చామంతి ఇతర ఏ పుష్పాలైనా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక ఎంతో విశేషమైన శుక్రవారం పన్నెండవ తారీఖు ఏప్రిల్ చైత్రశుద్ధ చవితి. ఈ రోజు కుదిరితే శుక్రవారం కనుక అమ్మవారికి రేపు ఎర్రటి మందార పూలు లేదా ఎర్ర కలువలు అమ్మవారికి దొరికితే కనుక అర్చించండి.
శనివారం వచ్చేసి చైత్రశుద్ధ పంచమి. ఈ రోజునే మనం లక్ష్మీ పంచమిగా చేసుకుంటూ ఉంటాము. ఏప్రిల్ పదమూడవ తారీఖు శనివారం వచ్చింది. ఈ రోజు అమ్మవారికి మారేడు దళాలు కానీ, తులసి దళాలతో కానీ, తెల్ల జిల్లేడు, అలాగే మరువము, దవనము ఇటువంటి వాటిలతో అమ్మవారికి పూజిస్తే చాలా మంచిది. ఇక ఆదివారము చైత్రశుద్ధ షష్ఠి. ఈరోజు పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ అమ్మవారికి కాగడా మల్లెలు, జాజులు, మరువము ఇటువంటి వాటిలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. చైత్రశుద్ధ సప్తమి పదిహేనవ తారీఖు సోమవారం వచ్చింది ఏప్రిల్. ఎర్ర తామర పుష్పాలు, ఎర్ర గన్నేరు, సన్నజాజులు అమ్మవారికి ఆ రోజున కనుక ఆ పూలతో సమర్పించి మనం పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారట. మరి మంగళవారం అనేది ఎంతో శుభకరంగా అమ్మవారికి చైత్రశుద్ధ అష్టమి ఏప్రిల్ పదహారవ తారీఖు ఆ రోజున అమ్మవారికి చామంతి అలాగే సంపంగి పూలు, ఈ కాలంలో మనకి సంపంగి కూడా వస్తూ ఉంటాయి కాబట్టి సంపంగి పూలతో అమ్మవారిని పూజిస్తే చాలా ఇష్టమట. ఇక చైత్రశుద్ధ నవమి బుధవారం ఏప్రిల్ పదిహేడవ తారీఖు కనకాంబరాలు, గులాబీలతో అమ్మవారిని అర్చించాలి. చైత్రశుద్ధ దశమి గురువారం ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు కనకాంబరాలు, మరి ఏ ఇతర పుష్పాలైనా సరే. అంటే మనకి నవమితో ఏప్రిల్ పదిహేడవ తారీఖు శ్రీరామనవమి, ఆ రోజుతో మనకి నవరాత్రులు ముగుస్తాయి. మరి ఉద్వాసం చెప్పాలి ఏంటంటే దశమి రోజు మాత్రమే ఉద్వాసం చెప్పాలి. తొమ్మిది రాత్రులు ముగిసిన తర్వాత పదవ రోజు మనం ఉద్వాసం చెప్తాం. ఆ ఉద్వాసన చెప్పే రోజు కూడా అమ్మవారికి పూజ చేస్తాం కనుక ఆ రోజు కనకాంబరాలు ఇంకా మిగతా ఏ పుష్పాలైనా సరే అమ్మవారికి సమర్పించాలి. అయితే ఏ రోజున ఏ పూలు సమర్పించాలో చెప్పా కదండి. అవి ఏంటంటే మనకి అందుబాటులో ఉంటే కనుక అమ్మవారికి ఆ రోజున అటువంటి పూలతో పూజిస్తే మరింత విశేషం. లేదంటే కనుక మీరు ఏ పూలు దొరికితే వాటితో లేదా అక్షింతలతో అయినా అమ్మవారిని అర్చించుకోవచ్చు. ఈ అలంకరణ అంటే ఈ పుష్పార్చన సేవ అనేది ప్రత్యేకంగా విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడిలో జరుగుతుంది. అక్కడ మనకి మనీ అనేది తీసుకొని మన పేరు మీద పుష్పార్చన సేవ అనేది చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళైతే డబ్బులు కట్టుకొని అంటే ఆ రుసుము అనేది కట్టేసి చేయించుకుంటూ ఉంటారు. కనీసం వెళ్ళ వెళ్ళలేని వాళ్ళం అక్కడికి ఇంట్లో ఉండేనా అటువంటి పూలతో ఆ రోజున అమ్మవారిని ప్రత్యేకంగా పూజించుకుంటే అంత ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఏ రోజున ఏ పూలతో పూజ చేయాలో మీకు కూడా షేర్ చేశాను. దాన్ని ఎలా కదపాలి, ఎప్పుడు కదపాలి షేర్ చేస్తున్నానండి. మీరు ఎప్పుడు పూజ చేసినా అమ్మవారికి మంగళవారం, శుక్రవారం కాకుండానే ఉద్వాసం చెప్పాలి. ఇక తొమ్మిది రోజులు చేసిన వారైతే గనక తొమ్మిది నవరాత్రులు ముగిసిన తర్వాత అంటే ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి రోజు కూడా ముగిసిన తర్వాత మరుసటి రోజు బుధ గురువారం మనకి దశమి, ఆ రోజు మాత్రమే అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. అంటే పద్దెనిమిదవ తారీఖు గురువారం ఉద్వాసన చెప్పాలి. తొమ్మిది రోజులు చేసిన వారు కానీ, చివరి రోజు చేసిన వారు కానీ, చివరి మూడు నాలుగు రోజులు చేసిన వారైనా సరే మనము ఆ రోజున దశమి రోజు ఉద్వాసం చెప్పాలి. అమ్మవారికి పూజాపీఠాన్ని ఆ రోజే కదపాలి. పూజాపీఠాన్ని కదిపే రోజు కూడా మనం ముందు రోజు పెట్టిన పూలు ఇవన్నీ తీసేసి మళ్ళీ దీపారాధన చేసి అమ్మవారికి తొమ్మిది రోజులు చేసుంటాం కనుక అదేవిధంగా అమ్మవారికి దగ్గర రెండు పూలు పెట్టి అమ్మవారి అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామాలు కానీ, కుంకుమ పూజ కానీ మీరు ఏదైతే సులువుగా చేసుకోదలుచుకుంటారో ఆ విధంగా దశమి రోజు కూడా చేసుకోవాలి. ఇక్కడ నేను శ్రీచక్రాన్ని ముగ్గు రూపంలో వేసుకొని ఎలా పూజించుకోవాలి అనేది నేను వీడియో పెట్టున్నానండి. అందరి ఇళ్లలో శ్రీచక్రం ఉండదు కాబట్టి ఇలా అమ్మవారికి శ్రీచక్ర నివాసిని అని పేరు. అమ్మవారు శ్రీచక్రంలో ఉంటారు కాబట్టి పటం లేని వాళ్ళు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోమని కూడా చెప్పాము. లేదంటే ఇలా శ్రీచక్రం ముగ్గు పెట్టుకొని ఆ శ్రీచక్రం మీదే కుంకుమ పూజ చేసుకుంటే చాలా ఫలితం వస్తుందండి. ఎందుకంటే అమ్మవారికి అమ్మవారు శ్రీచక్రంలో ఉంటారు కాబట్టి ఈ విధంగా శ్రీచక్రం దగ్గర కుంకుమ పూజ చేసుకోవచ్చు. అలాగే మనము అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ దశమి రోజు అంటే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు కూడా మరొకసారి పూజ చేసుకొని అమ్మవారికి అష్టోత్తరాలు కానీ కుంకుమ పూజ కానీ లేదా లలిత సహస్రనామం కానీ ఖడ్గమాల స్తోత్రం, మణిద్వీప వర్ణన ఇలా ఏవైనా మీరు ఏం చదవగలుగుతారో అవి చదువుకొని అమ్మవారికి దీపారాధన ఉండంగానే మనం ఉద్వాసన చెప్తాము. తొమ్మిది రోజులు చేసుంటాం కాబట్టి ఈ దశమి రోజు కొంచెం క్లుప్తంగా చేసుకున్న పూజ సరిపోతుందండి. ఉద్వాసన చెప్పేటప్పుడు మీరు చిత్రపటం కానీ లేదా విగ్రహం కానీ లేదా మీ శ్రీచక్రం దగ్గరే పెట్టుకుని పూజ చేసుకున్నామన్నా లేదా లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకున్నామన్నా కూడా ఎలా అయితే పూజ చేశారో ఈ నవరాత్రుల్లో అలా ఆ విగ్రహాన్ని పట్టుకొని మూడుసార్లు ఎత్తి కింద పెట్టి ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసిన మంత్రం ఉంది కదండి, ఆ మంత్రాన్ని చెప్తూ కూడా మూడుసార్లు అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పాలి. అది దీపారాధన ఉండంగానే చెప్పాలి. మనం ఉద్వాసన చెప్పే రోజు కూడా పాలు పండ్లు లేదా కొంచెం దద్దోజనం చేసే నైవేద్యం పెడితే మంచిది. ఆ తర్వాత మీరు దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ విధంగా మూడు సార్లు దీపారాధన ఉండంగానే మూడు సార్లు అమ్మవారిని ఎత్తి కింద పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత ఈ పసుపు కుంకాలు కానీ ఇవన్నీ సర్దుకోవచ్చు. ఈ పసుపు కుంకాలు ఏం చేయొచ్చు ఈ నవరాత్రి పూజలో పెట్టినవి అంటే ఆ పసుపు వచ్చేసి మన మొహానికి రాసుకోవచ్చు, లేదా తులసమ్మలకి తులసమ్మ కుండీకి రాయడానికి అలా ఉపయోగించవచ్చు. కానీ కాళ్ళకి మాత్రం రాయొద్దండి. మనం సూత్రాలకు పెళ్ళైన వాళ్ళైతే కొంచెం సూత్రాలు కూడా పెట్టుకుంటే మంచిది. అలాగే కుంకుమ అయితే ప్రతిరోజు పక్కన పెట్టుకొని మనం నుదుటిని పెట్టుకోవాలి. అలా పూజ వాడిన కుంకుమ అయితే తులసమ్మకి బొట్లు, గడపకి బొట్లు పెట్టడానికి ఉపయోగించవచ్చు. అయితే ఇలా శ్రీచక్రం మీద కుంకుమ పూజ చేసుకొని ఉన్నా లేదా మనం ఈ నవరాత్రుల్లో ఒక పక్కన ప్లేట్లో పెట్టుకొని కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళైతే కనుక ఆ కుంకుమ పూజని ప్రతిరోజు కూడా నుదుటిని ధరించడం. మీరు ఎవరికైనా బయట వాళ్ళకి ముత్తైదులకు కూడా ఆ కుంకాన్ని పంచితే చాలా మంచిది. మరి శ్రీచక్రం ముగ్గు కింద వేసుకుంటే కనుక మీరు మరి అలా ఎలా కడగాలి అంటే ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను. ఒక పాత్రలో నీరు తీసుకొని ఈ విధంగా ఆ శ్రీచక్రాన్ని మొత్తాన్ని కూడా ఆ ముగ్గు మొత్తాన్ని కూడా ఈ నీళ్ళలను కడగండి. డైరెక్ట్గా మనం బయట వాష్ చేసినట్టుగా చేసేయకండి, ఎందుకంటే పూజ చేసాం కదా ఆ శ్రీచక్రం పెట్టి. ఇలా ఏర్పాటు చేసుకున్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఈ విధంగా మీరు ఆ ప్లేట్ని ఈ విధంగా ఒక నీళ్ళల్లోనే కడగండి, ఎందుకనంటే పూజ చేసింది ఎలా పడితే అలా వాష్ చేసేయకూడదు కాబట్టి. ఆ తర్వాత మీరు విడిగా ప్లేట్ని వాష్ చేసుకోవచ్చు. ఇలా ఈ నీటిని మీరు అమ్మవారి దగ్గర పెట్టిన నీటిని ఏం చేస్తారంటే ఇల్లంతా కూడా ఒకసారి చల్లేసి ఇంట్లో మనుషుల మీద కూడా ఒకసారి చల్లేసుకొని ఆ తర్వాత ఇక్కడ పచ్చని చెట్టు మీద అట్లయితే వేసేయండి. ముడుపు కూడా ఎలా కట్టాలో చూపించాను కదా, మీరు మధ్యలో కూడా ముడుపు కట్టుకోవచ్చు. ఆ ముడుపు వీడియో ఒకసారి చూడండి, మీకు పూర్తిగా వివరాలు అయితే తెలుస్తాయి. ఆ తర్వాత మీరు ఇక అమ్మవారి సామాన్లు ఏవైతే పూజ దగ్గర పెట్టారో అవన్నీ సర్దేసుకోవచ్చండి. అయితే నిత్య పూజ చేసుకున్న ఉద్వాసం చెప్పాలా అని అంటే ప్రత్యేకంగా నవరాత్రుల పరంగా చేస్తుంటే కనుక అమ్మవారిని ఈ విధంగా ఉద్వాసం చెప్పుకుంటారు. నిత్య పూజ చేసే వాళ్ళంటే ప్రతిరోజు తప్పనిసరిగా అమ్మవారికి పూజ నైవేద్యం పెడుతున్నాము అని అంటే కనుక వాళ్ళు కంటిన్యూగా చేసుకోవచ్చండి. నిత్య పూజ మందిరంలో ప్రతిరోజు వాళ్ళు దీపారాధన చేసుకుంటారు. అలాగే ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే కనుక అలా చేస్తారు. కానీ ప్రత్యేకంగా నవరాత్రుల పేరుతో అమ్మవారికి చేసుకుని ఉంటే కనుక ఈ విధంగా ఉద్వాసన అయితే చెప్పాలి.
అందుకనే రేపు ఎంతో విశేషమైన శుక్రవారం లేదా శనివారం పంచమి కాబట్టి తప్పనిసరిగా అమ్మవారి పూజని మీరందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే షేర్ చేశానండి. ఎవరైనా లలిత అమ్మవారి పూజ చేయాలన్నా మణిద్వీప వర్ణన చేయాలి అనుకుంటే ఇలా మొదలు పెట్టుకోండి. ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.